గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. నిన్న telangana రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సచివాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆయన మీడియాతో మాట్లాడడం అనేది జరిగింది. ఈ మీడియా సమావేశంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరియు సన్న బియ్యం పథకానికి సంబంధించినటువంటి చాలా వివరాలను ఆయన తెలియజేశారు. ఆయన ఏ ఏ వివరాలు తెలియజేశారు అంటే, ఇక్కడ ఈ సన్న బియ్యం పంపిణీని ఈ నెల 30వ తేదీన ఉగాది పండుగ సందర్భంగా నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో సాయంత్రము ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఈ సన్న బియ్యం పథకంలో భాగంగా రేషన్ కార్డు లేనటువంటి వారికి కూడా ఈ సన్న బియ్యం పంపిణీ చేస్తామని వారు తెలియజేశారు. ఏ విధంగా రేషన్ కార్డు లేనటువంటి వారికి ఈ సన్న బియ్యం పంపిణీ చేస్తారు అన్న దాన్ని కూడా ఆయన వివరించడం అనేది జరిగింది. గతంలో ఈ కొత్త రేషన్ కార్డుల కోసము ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి మరియు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని ఇక్కడ ప్రభుత్వం అప్రూవల్ చేయడం అనేది జరిగిందని, ఈ విధంగా అప్రూవల్ చేసినటువంటి వారి జాబితా అనేది అధికారుల దగ్గర ఉంది అని, ఆ జాబితాలో పేరున్నటువంటి వారందరికీ రేషన్ కార్డు లేకున్నా కానీ ఉగాది సందర్భంగా ఈ సన్న బియ్యంని సరఫరా చేస్తామని వారు వెల్లడించడం అనేది జరిగింది. ఇది శుభవార్త అని చెప్పవచ్చు. కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని ప్రభుత్వం అప్రూవల్ చేసింది అని చెప్పేసి వీరికి కూడా సన్నబియ్యం అందుతాయని దీని ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక ఈ సన్నబియ్యం పథకానికి సంబంధించి రేషన్ కార్డు ఎక్కడ ఉన్నా కానీ రేషన్ పోర్టబిలిటీ ద్వారా ఈ సన్న బియ్యాన్ని తీసుకోవచ్చు అని చెప్పేసి వారు తెలియజేశారు. అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఇక్కడ వలసలకు పట్టణాలకు వలస వెళ్ళి జీవిస్తూ ఉంటారు. వారి రేషన్ కార్డు ఎక్కడ ఉన్నా కానీ, అంటే వారి సొంత ఊర్లో రేషన్ కార్డు ఉన్నా కానీ వారు పట్టణాల్లో జీవిస్తున్నట్లయితే పట్టణాల్లో కూడా ఈ రేషన్ కార్డును చూయించి సన్న బియ్యాన్ని తీసుకోవచ్చు అని చెప్పేసి ఆయన వెల్లడించడం అనేది జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డుల ఇష్యూ గురించి కూడా ఆయన తెలియజేశారు. త్వరలో ఈ కొత్త రేషన్ కార్డులను అందిస్తామని, ఇక్కడ లక్షల సంఖ్యలో కొత్త రేషన్ కార్డులు ముద్రిస్తున్నామని వారు తెలియజేశారు. ఇక్కడ రెండు రకాల రేషన్ కార్డులను అందిస్తామని, బీపీఎల్ పరిధిలోకి వచ్చేవారికి ట్రై కలర్ రేషన్ కార్డులను అందిస్తామని, అంటే 3 రంగుల రేషన్ కార్డులను అందిస్తామని, ఏపీఎల్ పరిధిలోకి వచ్చేవారికి గ్రీన్ కలర్ రేషన్ కార్డులను అందిస్తామని వారు తెలియజేశారు. ఈ విధంగా రెండు రకాల రేషన్ కార్డులను రాష్ట్రంలో త్వరలో ఇష్యూ చేస్తామని వారు తెలియజేశారు. దాదాపుగా 10 లక్షలకు పైగా ఈ కొత్త రేషన్ కార్డులు అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక ఈ రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యంతో పాటు ప్రజలకు ఉపయోగపడేటువంటి నిత్యావసరాల సరుకులను కూడా అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. నిత్యావసరాల సరుకులు అంటే పప్పులు, ఉప్పులు, చింతపండు వంటి నిత్యావసరాలను కూడా ప్రజలకు రేషన్ షాపుల ద్వారా అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ నిత్యావసరాలు ఇక్కడ సన్న బియ్యంతో పాటు ఏప్రిల్ 1వ తేదీని అందిస్తారా, భవిష్యత్తులో ఈ నిత్యావసరాలను అందిస్తారా అన్నది ఆయన స్పష్టంగా క్లారిటీ ఇవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రేషన్ షాపుల ద్వారా ఇచ్చే సన్న బియ్యం పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ న్యూస్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.